వేలంటే ఇప్పుడు 25 కోట్లు కాదు, ఇంకా ఎక్కువ ఉంటుందేమో కూడా. అటువంటి
ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్న బ్రహ్మ దీపజ్యోతిర్చ.
ఉచితంగా భోజనం పెట్టడం, బట్టలు ఇవన్నీ చేసి ఆయన పిఠాపురానికి విద్యాలయాల్లో చాలా మంది వెనకబడి ఉంటున్నారు పాలిటెక్నిక్ కాలేజ్ చెప్పి, టెక్నికల్గా అసలు టెక్నికల్గా ఉండాలని చెప్పి పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించారండి.
నిరంతర ప్రజాసేవా తత్పరులు, సహృదయులు, తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ గారికి ఆదిత్య విద్యా సంస్థలు అందిస్తున్న అభినందన సుమమాల. ఆంధ్రదేశపు రాజ కుటుంబాల్లో విశిష్టమైన చరిత్ర కలిగిన శ్రీ వత్సవాయి వంశంలో జన్మించిన మీరు ఆ ఘనతను కాపాడుతూ ప్రజానీక మన్ననలు పొందారు. పద్మావతి రాఘవరాజు దంపతుల ఆశలకు ప్రతిబింబంగా జన్మించిన మీరు పిఠాపురం ప్రజల ఆశాజ్యోతిగా మారి అద్వితీయ చరిత్రకు శ్రీకారం చుట్టారు.
పిఠాపురం మహారాజు గారి చరిత్ర చేతంటే కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఇచ్చారు. అలాగే చాలా రకాలుగా విద్య గురించి ఆయన దాతృహృదయంతో చేశారు. పిఠాపురాన్ని శ్రీ సంస్థానం స్థాపించి 500 ఎకరాల భూమి పేదవాళ్ళు నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్కి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి భోజన వసతి గురించి తిరిగి కట్టడం జరిగింది. ఆ భూమిని నేను వెనక్కి తీసుకుని దాన్ని మరలా 55 లక్షల ఆదాయం వచ్చేలాగా ప్రతి సంవత్సరం తయారు చేసి రాజాగారి పేరు మీద మరి అక్కడ ఉచిత పాలిటెక్నిక్ కోచింగు ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ రాజాగారు విద్య మీద ఎక్కువ మక్కువ ఆయనకి. మరి అదే ఏరియాలో ఇక్కడ.